దెయ్యమా దెయ్యమా నిన్ను తరిమి కొడతానే, దెయ్యమా దెయ్యమా నిన్ను తరిమి కొడతానే.
దయ్యమా దయ్యమా నిన్ను తరిమి కొడతానే, దయ్యమా దయ్యమా నిన్ను తరిమి కొడతానే.
వస్తుంది భరతలాగే ఉన్నాడు కదూ.
భరతే భరతే.
అవునవును భరతే. ఆపు ఆపురా భరత్, బండి ఆపు.
ఆపు ఆపు.
రేయ్, నిన్ను పాడుతూ బండి పోనిమ్మంటే బండి ఎందుకు ఆపేవరా మధ్యలోనే?
రే నేనెక్కడ్రా బండి ఆపాను? మన మనోహర్ అన్న శివ అన్న దారికి అడ్డంగా నిలబడి ఆపారా.
అయ్యయ్యో
అయ్యో
చూసావరా, శ్మశానంలో ఆపి దెయ్యాలంటే భయపడతామా ఏంటి మనం?
ఏ మామా నిజం చెప్తున్నానయ్యా.
అన్నా, మా నిద్ర ప్రాణాలు తీయడమే కాకుండా మా నిద్రతో కామెడీ చేస్తున్నాడు వాడు.
ఎరా నేను చూస్తానే ఉన్నాను, చాలా ఓవర్గా వెళ్ళిపోతున్నా. మమ్మల్ని మనుషులు చెయ్యి మనుషులు చేయండి ఏమంటి?
అన్నా మీ ప్రాబ్లం ఏంటి?
మాకేమీ వద్దు, మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళి వదిలితే చాలు.
అంత త్వరగా మిమ్మల్ని ఇంటికి పంపిస్తామా?
అల్లుడు, నీకు తెలిసిన మంత్రాన్ని చెప్పి రాయేసి కొట్టు.
అదే కదా.
పొగరు చూసావన్నా? అన్నా, నువ్వు గుడ్ బాల్ ప్లేయర్ కదా, గుడ్ బాల్ కొట్టినట్టు ఒక తన్ను తన్నన్నా.
పాపం చచ్చిపోతాడేమో.
చావుని అన్నా, ఆత్మగా మారొచ్చి మనకు తోడుగా ఉంటాడు.
సరే సరే.
ఏ మామా వీళ్ళేమన్నా మనుషులు అనుకుంటున్నావా రాళ్లతో తరుగు కొట్టడానికి?
రేయ్, వాడు ఆల్రెడీ ఒకటి పోసాడు, రెండుకి వెళ్ళక ముందే ఇంటికి పోనివరా. నేను చెప్పాను కదా, పోసేశాడు.
దయ్యం నేను చేయకురా.
ఉండు అడిగి చెప్పనా?
రే, దీనికంతా మీటింగా? మనం ఏమన్నా తీవ్రవాదులమా నక్సలైట్లమా దెయ్యాలతో మాట్లాడటానికి? చెప్పు చూపిస్తే పారిపోద్ది.
చెప్పు చూపిస్తే మేము వెళ్ళిపోతాం అనుకున్నావా? రే, పేరంగి వచ్చినా మేము వెళ్ళిపోవురా, చెప్పన్నా.
నాలుగు పీకి బండిలో
అన్నా ఎందుకన్నా ఇలా దారికి అడ్డంగా నిలబడి ఇబ్బంది పెడతారు? చనిపోయిన తర్వాత మీ ఊరు యమలోకం, అక్కడికి వెళ్ళొచ్చు కదా.
అది చెప్పడానికి నువ్వెవర్రా? రే, యమలోకానికి వెళ్తే ఫైల్ అటు ఇటు తిప్పి మీకు ఆయుష్ గట్టి కిందకెళ్ళండి కిందకు పంపించారా. రే, నా పరిస్థితి మీకు తెలియదు. నన్ను తలుచుకొని నా పెళ్ళం రోజు తిట్టుతూ పడుకుంటోందిరా. నన్ను కన్న తల్లి నా కట్టుకున్న భార్యని పిల్లలు కనలేదని రోజు తిడుతూ ఉందిరా.
బతికున్నప్పుడు డాక్టర్ని కలిసి పిల్లలు కనడానికి దిక్కు లేదు, చచ్చిన తర్వాత ఆత్మలా వచ్చి ఫీల్ అవుతున్నావా? మిమ్మల్ని మళ్ళీ బ్రతికించలేను. ఎందుకు ఇలా వాగిందే వాగి టైం వేస్ట్ చేస్తారు?
అదంతా కుదరదు, మమ్మల్ని మనుషులు చెయ్యి మనుషులు చెయ్యి.
ఏమామా నువ్వే కదా కావాలంటే నా ప్రాణాలు తీసుకో నా కోడల్ని బ్రతికించు అన్నావు, నువ్వేమో నా ప్రాణాలు తీసుకో నా చెల్లెల్ని బ్రతికించు అన్నావు, అందుకనే పంపించేసా.
ఓరు నాయుడు, పొరపాటుగా అన్నాను రా, అందుకని నన్ను చంపేస్తావా?
ఏమామా నువ్వే కదా ఏడ్సావు.
అది మా ఊరి ప్రేమరా.
ఓహో, నీ ఊరు పైన వేషం ఏంటో ఇప్పుడే తెలిసి వచ్చింది.
రేయ్, మేము ఎలాగైనా ఏడుస్తాం, అది అడగడానికి నువ్వెవర్రా? ఊర్లో మా చెల్లెలు చచ్చిపోయిందని ప్రేమ ఎక్కువై ఏడ్చాం, దానికి ఇలాంటి శిక్షరా? ఏరా, ఊర్లో ఎవరైనా చనిపోతే ఇలాంటి శిక్ష పడుతుందంటే ఎవరు ఏడవర్రా అని నవ్వుతూ ఉంటారు.
అవును, చావింటికెళ్ళి అందరూ నవ్వుతూ ఉంటారు.
పోరా. రే, మా ఇద్దరిని ఎలాగైనా మనుషులుగా మార్చరా.
అవునరా.
చూసావా ఎలాంటి టైంలో ఎలాంటి రింగ్ టోను?
అంత తలరాత.
అయ్యా చెప్పండి అయ్యా. అలాగే అయ్యా, నేను వచ్చి చూస్తా. మామా మాస్టర్ గారు పిలుస్తున్నారు రండి.
వెళ్దాం వెళ్దాం.
రే భరత్, ఇదిగో చెప్పు.
ఎందుకు?
ఇందాక చెప్పాను కదా, దెయ్యాలు భూతాలు వస్తే చెప్పు చూస్తే పోతాయని.
రే అది సినిమాలో, నిజ జీవితంలో మనుషులే దీన్ని చూసి పరిగెడతారు, దెయ్యాలంతా పరిగెత్తావు. అన్నా
మంచి చెప్తే ఎవరు వినరు కదా.
నేను వెళ్ళి ఏం చేసినా ఆలోచించే చేయాలి, కాస్త ఉండండి, నేను వెళ్ళి పిలుస్తా.
రా త్వరగా రా.
ఇక్కడే ఉండాలన్నా.
వెళ్దాం రైట్. అడవి అనా పిలుస్తానంటాడేంటి? ఏదో పెళ్లి భోజనాలకి పిలుస్తాడన్నట్టు. ఒకవేళ వాడు పెళ్లికి పిలిచినా మనం వెళ్ళి భోజనాలు కూడా తినలేమన్నా. లేదన్నా, నాకు నమ్మకం లేదన్నా వీడు మనల్ని మనుషులుగా మారుస్తాడని.
మనోహరు, భరత్తో భోజనం చేసే టైము అండ్ భోజనం చేయనివ్వకుండా కొంచెం ఆట చూపిద్దామా? మనం పగ తెచ్చుకుందాం.
మనల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాడిని కొంచెం ఆట పట్టించి చూద్దాం.
ఇంకొంచెం వేసుకోండి.
రా, సైలెంట్ గా కూర్చో.
అబ్బా,
రే భరత్, మమ్మల్ని తిన్నీయకుండా చేసి నువ్వు తింటున్నావా? నిన్ను
ఇదిగో
నువ్వు తినలే.
తిన్నీయకుండా చేస్తాను చూడు.
ఏ ఏ ముట్టుకోవద్దు,
ఏంటి బావా ముట్టుకోవద్దంటూ ప్లేట్ని అలా జరిపేస్తారంటి?
ముట్టుకోవద్దు అంటున్నానుగా.
అయ్యయ్యో అత్తయ్య, బావకేదో జరిగింది, మీరే చూసుకోండి.
ఏంట్రా?
నిన్ను వదిలిపెట్టంరా.
అసలేం జరుగుతోంది?
రేయ్ ఏంట్రా నైట్లో నిద్రపోనివ్వట్లేదు, పగలు ఏదేదో వాగుతున్నావు. ఈ ఇంట్లో అసలు ఏం జరుగుతోందిరా?
అయ్యయ్యో
ఏం లేదు, ఒక చిన్న డ్రామా జరుగుతోంది.
చూసావారా, మనోడు దెయ్యాలతో మాట్లాడడం మొదలెట్టాడు.
అవునవును, ఊ అంటే దెయ్యం అది ఇది అంటున్నాడు. వీడికి మనం ఫ్రెండ్ అయ్యాం కాబట్టి వీడితో పాటు మనం తిరగాల్సి వస్తుంది.
అయ్యో కర్మ.
దీనికి ఫినిషింగ్ ఎప్పుడో తెలియడం లేదు. అన్నా,
ఇలా చూడు, వయసులో పెద్దోడు అని మర్యాదిస్తున్నాను.
ఏంట్రా వయసు అది ఇది అంటున్నావు?
అయ్యయ్యో బావా, నీకేమైంది?
నిన్ను కాదమ్మా, ఈ చనిపోయిన శివాన్నాను మనోహరన్నాను నన్ను భోంచేయనివ్వకుండా ఏడిపిస్తున్నారు.
వాళ్ళిక్కడికి ఎప్పుడొచ్చారా? నువ్వే పిచ్చి వాళ్ళ వాగుతున్నావు.
పొద్దు నుంచి ఆకలిగా ఉంది, కాస్త తిన్నవండన్నా.
రే, మేం కూడా భయంకరమైన ఆకలితో ఉన్నాం. నిన్నెలా తినేస్తాం అనుకున్నావు?
బావా అసలు నువ్వెవరితో మాట్లాడుతున్నావు?
చెప్పు.
అమ్మా, వీళ్ళు తిన్నిచ్చిలా లేరు, కాస్త టీ అయినా ఇవ్వండి.
ఆ తెస్తాన్రా,
అన్నా టీ తాగుతాడట.
టీ వచ్చింది చూడు, టీ వచ్చింది.
ఉండు ఉండు ఉండు.
ఇవ్వమ్మా.
వేడిగా ఉన్నాయి.
టీ కావాలా? టీ
మనం సగం తాగారు.
నువ్వు ఎలా తాగుతావో చూస్తావు. రా రా రా.
ఓరి పాపాత్ముల్లారా.
హలో పిల్ల, నిన్నే నిన్నే, ఆగు ఆగు, ఆగావా
ఎవరిని చూసే అంటున్నావు? నేనెవరినో తెలుసా?
పిల్ల?
నువ్వేమైనా పెద్ద రౌడీవా?
నేనెప్పుడన్నాను? నీ కళ్ళకి అలా కనిపిస్తున్నాను. ఇంకా నేను గోజి పెట్టుకున్నావు అంతే, లేకపోతే ఎదురుగుండా కుక్క ఉంది.
ఎలా ఉన్నాను? నువ్వు నాకంటే గొప్ప రౌడీవా?
అయ్యా బాబాయ్, నువ్వు చాలా ఓవర్గా చేస్తున్నావు. నీ మీసం మాత్రం నాకు కనిపించట్లేదు. అది వదిలేయ్. నీ బావ విషపాముని కొట్టాడా లేదా చెప్పు.
మా బావ విషపావుల్ని కొడతాడు, విషంగా ఉండే వాళ్ళని కొడతాడు.
మరి నిన్నెందుకు వదిలేశాడు?
నేనేం చెప్తున్నాను? అటు చూడవయ్యా.
వీణ్ణి రండి.
అయితే నువ్వు చెప్పవన్నమాట.
నేనెందుకు చెప్పాలి?
ఆహా, ఓ వచ్చేసారు కొత్తగా వచ్చిన సంక్రాంతి అల్లుళ్ళు. చెప్పండి చెప్పండి, ఏంటి ఆలోచిస్తున్నారు?
ఈ పిల్లతో ఏంట్రా గొడవ పడుతున్నావు?
ఇదిగో ఇలా చూడు గురువా.
ఎక్కడ చూడమంటున్నాడు చూడు.
రే కొట్టానంటే
అయ్యో అది కాదు గురువా, ఇంతకీ భరత్ విషపామును కొట్టాడా లేదా అది చెప్పండి. నాకు డైలీ ఫుల్ కొట్టిన నిద్ర పట్టడం లేదు గురువా.
అయ్యయ్యో.
అదే టెన్షన్ మాకుండాదిరా. ఇంకా ఎందుకు దాని గురించి మాకు చెబుతున్నావు? ఆ పిల్లలైనా ప్రశాంతంగా నిద్రపోనీరా.
ఇలా చూడండి, మీరే కదా పెద్ద మనుషులు, దానికి జవాబు నాకు ఖచ్చితంగా తెలియాలి. అంతవరకు నేను ఇక్కడి నుంచి కాదలను.
రే, మీ తాత ఈ ఊరు పంచాయతీకి పెద్ద మనిషిగా ఉండేవాడు, అందుకని నిన్ను వదిలేస్తున్నాం. లేదనుకో చంపి ముక్కలు చేసేవాళ్ళం.
లేకపోతే చంపేస్తారా? మీరు చంపేసినా పర్వాలేదు, విషపాముని కొట్టాడా లేదా అది నాకు సమాధానం చెప్పండి. లేదంటే ఇంకో పిల్లని అడిగేస్తాను.
ఏరా, ఆ విషయం వాడిని అడుగు, మా దగ్గర అడుగుతావేంట్రా?
ఓ పావును అడగమన్నట్టుగా ఉన్నావు నువ్వు. కాసేపు ఉంటే అది చెప్పుద్దా? ఒక ఫుల్ తాగినా నిద్ర పట్టడం లేదు, ఇంకో ఫుల్ తాగి ఊరేసుకు చావాలి నేను. పోవయ్యా.
ఊరేసుకోబోతున్నావా?
ఏ ఏ ఏ ఏ ఏ
ఒకవేళ నువ్వు ఊరేసుకోవాలనుకుంటే ఆస్తంతా నీకు రాసిచ్చి కర్మ చేసి వెళ్తానురా.
అలాగా, నీ ఆస్తి నువ్వే ఉంచుకో, నువ్వు చచ్చాక నీకు మిసుడుగాలు ఇస్తాను.
చూసావయ్యా?
నీ నళినితో పాటు నువ్వు వచ్చావు.
సరే కానీ ఒక 120 ఇస్తావా?
నీ నళినినే అడుగు.
అన్నీ నళిని అడిగితే ఇంక నువ్వెందుకు?
అల్లుడు జాగ్రత్త,
జాగ్రత్త. నోరు మూసుకొని ఉండవా?
రే, ఎవరైనా వస్తున్నారా?
రే అల్లుడు జాగ్రత్తగా ఎక్కువ అని చెప్తున్నా.
ఏ మామా, కాస్త మోస్తావా?
నోరు మూసుకో.
ఏం చెప్తావు? తెలుగు తక్కువ మావయ్య అంటావు అంతేగా. మెల్లిగా ఎక్కరా, మెల్లిగా. సూపర్ కదా.
సరే సరే, జాగ్రత్తగా వెళ్ళు వెళ్ళు.
జాగ్రత్త జాగ్రత్త.
అబ్బా, ఏంటి వీడు? ఏదో వస్తువు తీసుకొస్తానని ఒక మూటనే తీసుకొస్తున్నాడు. ఏంటిది? ఆ మూటలో ఏముందో ఏంటో ఏం అర్థం కావడం లేదే.
నల్లికి స్ప్రే కొట్టి తీసుకొస్తున్నాడా ఏంటో?
అయ్యో, అయ్యో, మనల్ని కూడా ఇరికిచ్చేలా ఉన్నాడే.
పెళ్లి చేసుకోవడానికేమో మామ.
ఏం చేసుకొని వచ్చాడో ఏంటో.
రే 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 రే, చూసిరా, జాగ్రత్త. అయ్యో, ఏం చేస్తున్నాడు వీడు?
మామా జాగ్రత్తగా చూసుకోండి, నేను కొద్దిసేపట్లో వచ్చి చూస్తా. మళ్ళీ వస్తా బావా.
వెళ్ళు వెళ్ళు.
అందులో ఏముందో చూద్దాం.
చూడు.
ఏమైంది? ఆహా, ఏం పెట్టుంటాడు వాడు?
ఏం అర్థం కావడం లేదే.
నేను చూస్తాను. అయ్యో,
ఏం జరుగుతోంది అసలు? ఇంట్లో ఏముంది? ఉండు, నేను చూస్తానులే.
ఏంటి మామా, ఏం జరుగుతుంది? రేయ్, నాకు భయం వేస్తుంది. మన యాల్ని మామా, ఏంటి యాల్ని నన్ను గుర్తుపట్టలేక కొట్టావా? వీళ్ళందరూ మనోళ్ళే, నేను గుర్తులేనా?
ఏంటమ్మా పెద్దోళ్ళ మర్యాద కూడా లేదా? నేను చిన్నాన్నమ్మా. పాలు పూసి పెంచిన చిలక నువ్వు నా చిలక, ఎందుకమ్మా నువ్వు ఇలాగా చేస్తున్నావమ్మా? చిన్నాన్నమ్మా.
అన్నయ్యని కొట్టావు, మామయ్యని కొట్టావు, నన్ను మాత్రం కొట్టకు. మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, మనం మంచి ఫ్రెండ్స్ కదా, నన్ను కొట్టకు. అమ్మా దేవుడా, బతికించావయ్యా, నన్ను కొట్టలేదు.
మా బోబుతోడు చంపిన అమ్మాయిలా ఉంది మేడం. అగ్గిపెట్టి ఉందా? వెలిగించుకోవాలి. అయ్యో, నిన్ను ఇంతవరకు చూడలేదు.
అరే రే, మళ్ళీ ఇంకో అమ్మాయి ఎదురొచ్చింది.
మామ కాస్త ఇలా ముందుకురా.
హాయ్ బావా. రే ఎద్దు, తప్పుకో. దూడకి ఎద్దు అడ్డొచ్చినట్టు నిలబడ్డా. జరుగు జరుగు.
ఆవన్నా పర్వాలేదురా, ఇదేంటి ఎద్దంటుంది? చిన్నాన్నంటే ఒక గౌరవం లేకుండా పోయింది.
నిజం చెప్తే ఎవరికైనా చేదుగానే ఉంటుంది మరి.
నువ్వెందుకు నవ్వుతున్నావు ఇప్పుడు?
ఏంటి మళ్ళా ఏమన్నా కొట్టబోయేలా నిలబడ్డావు?
అలాంటిదేం లేదు బావా, ఇలా రా. రా బావా.
రండి, మనము ఏంటో చూద్దాం.
నాయకుడి దిష్టి, వినాయకుడి దిష్టి, నా దిష్టి, నీ దిష్టి, ఈ ఊళ్ళో వాళ్ళందరి దిష్టి నా బావ మీద పడకుండా దిష్టి అంతా పోయి నా బావకి మంచి జరగాలి తల్లి. తూ అని బావా 3 సార్లు. బావా నా చేతిలో దిష్టి అంతా నా బావ నుంచి.
మా మీద విసిరేస్తే బాగుండదు.
బావా, ఇంట్లో కోడిని కోసి కూర చక్కగా వండించాను. నువ్వే వచ్చి భోంచేయి, ఈ ఎద్దుల్ని తీసుకురాకు.
ఎంత మాట ఉంది?
మాకు తిక్కరేగితే ఈ పెట్టి ఇటు నుంచే తీసుకెళ్ళిపోతాం.
ఓకే బాయ్.
వద్దు కదా? పెళ్లి చూపులకి వెళ్తున్నట్టు మేకప్ చూడు ఎలా
ఏరా, స్నానం చేసావా?
స్నానం అయిపోయింది.
సరే కూర్చో తిందాం.
హరిణి, నువ్వు భోంచేయలేదా?
ఎప్పుడైనా తింటదిరా, మా కడుపు మాడుతుంది. రా.
ముందు వాళ్ళకి పెట్టలే. వస్తున్నానన్నయ్య, నీ చేత్తో తిని ఎన్ని రోజులైంది, నువ్వే తినిపించనయ్యా.
అవునరా. అలాగే రా బంగారం, నేను తినిపిస్తాలే.
అడ్డగాడిదంత వయసు వచ్చింది, వాడు రామ్మ తినిపిస్తా అంటున్నాడు.
పర్లేదమ్మా, తను నా చెల్లెలు.
ప్రేమ పొంగిపోతుంది.
పాట చూసారా?
నీ చెల్లెలికి నీ మీద ఎంత ప్రేమరా. నాకు ఒక చెల్లెలు ఉంది, సద్దన్నం తీసుకొచ్చి మొహాన్ని ఇసిరేసి వెళ్తుంది.
ఒరేయ్, నీ చెల్లెలు ఎంతో పర్వాలేదురా, నా చెల్లెలు నా మౌనం ఎన్ని
సరిపోయింది.
అయ్యో, ఇక్కడే అలమటిస్తున్నారా?
ఆవులు కుక్కలు అలమటించడానికి.
అది కూడా పర్వాలేదు, దాంతో కూడా మిమ్మల్ని
ఇంత అవమానం మనకు అవసరం?
అదంతా ఆలోచిస్తే అక్కడ ఉన్నది ఇక్కడ రాదురా.
ఇడ్లీ ఎక్కువగా ఉన్నాయి, బాగా ఫోన్ చేస్తాం ఈరోజు.
నువ్వేం తీసుకొచ్చావు?
ఏం తీసుకొచ్చానంటున్నారా? ఉదయాన్నే 4 గంటలకి నిద్ర లేచి కోడి కోసి కూర చేసి వేడి వేడి ఇడ్లీలు తీసుకొచ్చాను నా బావ కోసం.
చూసావా? చెప్పానుగా.
అయ్యో రామ, ఊర్లో లేని ప్రేమ మోదినకి.
నోరు మూసుకోవే.
సూపర్ రా బంగారం. సర్లే త్వరగా వడ్డించు. నువ్వు చేసింది ఇప్పుడు తింటా, అమ్మ చేసింది నైట్ తింటాలే.
చూసారా నా బావని?
సరే సరే, త్వరగా పెళ్లి చేసుకొని నాకొక మనవరాలు నువ్వు.
వామ్మో, ఈ బిస్కెట్ చూడలేకపోతున్నానే.
నోట్లో కిరోసిన్ పోయాలి. తప్పు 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 తప్పు, తేనె పోయాలి.
ఇప్పుడు తేనె పోస్తావు, తర్వాత కిరోసిన్ పోస్తావా?
అర్థమైతే సరే.
ఎద్దు ఎద్దు, మీరే మాకు విలన్. త్వరగా మా ఇద్దరికి పెళ్లి చేసేయచ్చు కదా.
వీరుడిగా ఉండు. అదే సమయంలో మెట్లు లేని బావిలో దూకుతున్నావు. తిరిగి పైకి రాగలవా అని ఆలోచించు. ఎవ్వర్ని నమ్మకూడదు. వాడి ధైర్యాన్ని నమ్ముకున్నవాడే వీరుడు. ఎదుటి వాళ్ళని నమ్మి దూకినవాడు దేంట్లోనూ గెలవలేడు. ఓటమి ఒక పక్క, భయం ఒక పక్క. బాగా తెలుసుకో.
మనల్నేరా నమ్మొద్దంటున్నారు.
అది నువ్వు చెప్పకు. ఒక మురక్కాయ కోయాలన్నా పక్కోడు భుజాలెక్కి కోసేవాడివి, నువ్వు ఒక వీరుడివి.
ఎప్పుడు చూసినా వీడికి చించాంగ్ కొట్టడం ఒక్కటే పని.
ఎక్కువ మాట్లాడు.
సరే సరే, అందరం భోంచేద్దారండి.
తిందాం రండిరా.
ప్రకృతి రసాయనిక మూలికలతో తయారు చేయబడ్డ. రేయ్, నేను చదివిందే నువ్వు చదువుతున్నావా?
మీరేం చదివారో దాన్నే నేను చదువుతున్నాను.
ఏంటి, నేను చదివేదే నువ్వు చదువుతున్నావా? నా దగ్గర ఉన్నది వేరే పేపరు, నువ్వు చదివేది వేరే పేపరు. అదేలాగా నేను చదివేది నువ్వు చదువుతున్నావు?
నేను చెప్పింది అసలు మీకు అర్థం కాలేదనుకుంటాను. మీ పేపర్ లో ఏం న్యూస్ ఉందో అదే న్యూస్ ఈ పేపర్ లో కూడా ఉంది కాబట్టి అదే చదువుతున్నానన్న.
ఏంటి రాణి, బాగున్నావా? ఏంటి బాగా తగ్గిపోయినట్టున్నావు?
నేను బానే ఉన్నాను. ఎవరిని చూసి అడగాలో వాళ్ళని చూసి అడుగు, నన్ను అడుగుతావు?
ఇందులో లవ్ ఒకటి ఈ మొహానికి మనం చూడలేక సస్తున్నాం. రే రారా.
వస్తాను, మళ్ళీ కలుస్తా. అయ్యా
రేపు కొట్టుకొచ్చామంటే వేడి నీళ్ళు పోతానే.
రాయుడు గారు, రోడ్లో వెళ్లే పావుని కొట్టడం ప్రకృతి ధర్మం. అదే రోడ్లో వెళ్లే కప్పను కొట్టడం చిలిపితనం. కానీ అదే రోడ్లో వెళ్లే గేదెని కొట్టడం మూర్ఖత్వం.
అయ్యయ్యో, ఎందుకయ్యా అలా మాట్లాడతావు? ఏం చెప్పదలుచుకున్నావో అది చెప్పు.
నేను రోడ్లో వెళ్ళేటప్పుడు ఒక విష సర్పం నన్ను కరవడానికి వచ్చింది.
నువ్వెందుకు దాన్ని కొట్టావు?
నన్ను నేను కాపాడుకోవడానికి దాన్ని నేను కొట్టాను. ఇందులో తప్పే ఉంది రాయుడు గారు.
అన్నయ్య, విషపామా చంపేశావు కదా.
నువ్వు ఉండు బంగారం, పంచాయతీని చూడు.
మీ తోటలోకి వెళ్తే కొట్టొచ్చు, లేదా మీ ఇంట్లోకి వచ్చినా కొట్టొచ్చు. మరి మా స్కూల్లోకి వచ్చిన పాముని కొట్టే హక్కు మీకెవరిచ్చారు?
రాయుడు గారు, నేను నీళ్ల పాము అనుకునే లోపలికి వెళ్ళాను. కానీ విష సర్పం నా మీదకు దూకింది. దాన్ని నేను కొట్టాను అంతే.
ఏంటి రాయుడు గారు, మా అన్నయ్య కరెక్ట్ గానే కదా చేశాడు.
నేనేమన్నా నీళ్ల పామునా?
ఏంట్రా పంచాయతీ ఇది? పామారా సమస్య? పాము పాము అని మమ్మల్ని పంపు కొడుతున్నారా?
అదే కదా, బాగా అడగండి.
ఓరి పొద్దునే తాగేసినట్టున్నాడు.
పాముని ఎవరు చంపితే ఏంటట? దీనికి పెద్ద బొక్కల పంచాయతీ.
మందు కొట్టొచ్చి పంచాయతీని పాడు చేస్తావా? పోరా.
గురువా, మందు కొడితేనే నిజాలు కక్క.
మందు కొట్టినా కూడా ఆ పాము మ్యాటర్ కరెక్ట్ గానే మాట్లాడుతున్నాడు.
వీడు కృష్ణరాజు గారు కొడుకు మామా.
నాన్న పేరు కుమార్ రాజురా.
అవునా?
ఉండవయ్యా, ఏమైనా అతను పామును కొట్టడం తప్పే.
తప్పే.
50,000 అపరాధం వేస్తా ఉన్నా.
ఇదేంటంటే ఊర్లో లేని తీర్పు?
ఊళ్ళో చెప్పే తీర్పే, ఊళ్ళో లేని తీర్పు ప్రెసిడెంట్ ఎలా చెప్తాడు?
పోయిన వారం మన పెదరాయుడు గారు అడవిలోకి వెళ్ళి 2 పాములను చంపేసి ఖుషిగా పట్టుకుని వచ్చారు. అది తప్పు కదా?
అది నీళ్ల పాము.
నీళ్ల పాము ఏం పాము, ఏదైనా పామే కదా.
ఎవర్రా వీళ్ళు పంచాయతీ పెద్దలు? మేము చదువుకున్న వాళ్ళం. వదలకు, నువ్వు బాగా తెలివిగలవాడివే, నీ తెలివిని యూజ్ చేయి.
పాములు కొడితే అపరాధమా?
అక్కడ అడగరా.
పాములు కొట్టినందుకు అపరాధం కట్టాలా?
కరెక్ట్ గా అడగన్నయ్య, మా అన్నయ్య మీద నింద వేయాలని అందరూ ట్రై చేస్తున్నారు.
ఇంత అడ్డదుడ్డాలుగా మాట్లాడుతున్నారా? సరే, 25,000 కట్టేసి పోండి.
అయ్యో, ముందు 50,000 ఫైన్ వేశారు, ఇప్పుడు 25,000 తగ్గించారంటే.
సరే పోనీవయ్యా, 25,000 కట్టేసా పోమని చెప్పు.
అయితే సరే,
25,000 కట్టేసి పో.
అపరాధం అంతా కట్టము.
అయితే వాణ్ణి కట్టుకుంటా,
దానికంటే నేను చచ్చిపోతాను.
తమ్ముడు భరత్, నువ్వా 50,000 కట్టేసి పో.
25,000 మేము కట్టలేమంటున్నాం, ఇప్పుడు 50,000 అడుగుతున్నారా? ఈ లెక్కల మాస్టర్ని ముందు లెక్కలు అడగండి.
ఎలాగయ్యా లెక్కలు కరెక్ట్ గా చెప్తోంది?
నువ్వు చెప్పుంటావు. అదంతా ఇంట్లో పెట్టుకోవయ్యా.
అవమానంగా ఉందయ్యా, నా చుట్టంతో డబ్బు కట్టించాలా? నాకు ఘోర అవమానంగా ఉంది.
తమ్ముడు భరత్, నువ్వేం చేస్తావో ఎట్ట చేస్తావో నాకు తెలవదు. 50,000 మాత్రం కట్టాల్సిందే.
అలాగే రాయుడు గారు, ఊరిని గౌరవిస్తున్నాను. జరగరా రే.
భరత్ చాలా మంచోడు, డబ్బులు తప్పకుండా కడతాడు.
బాగుందిరా.
1,
ఏంటయ్యా ఇతను ఇంట్లో తీయాల్సిన దండాలు ఇక్కడ పంచాయతీలో తీస్తున్నాడంటే?
ఏమంటే మా వాడు అపరాధం కట్టలేడని కదా ఇలా క్షమాపణ అడుగుతున్నాడు. కావాలంటే చెప్పండి, మన ఊర్లో పామును ఎక్కడైనా చూసినా 10 మైళ్ళ దూరంలో వెళ్ళిపోతాం.
క్షమాపణ
మా స్టైల్లో ఇదే క్షమాపణ.
ఏడ్చినట్టుంది.
తమ్ముడు.
ఏంటి చేచి, వ్యాపారం ఎలా సాగుతోంది? అది సరే, నా లిల్లీ ఇంకా రాలేదా?
ఏంటి ఇన్ని రోజులు రాని అని పిలిచావు, ఇప్పుడు చేచి అంటున్నావు?
పిలిచిన దాంట్లో తప్పేంటి?
రే, రాణి అని అందమైన పేరుంది, ఆమెను పోయి చేచి అని పిలుస్తున్నావు.
ఏంటి రాణి, నా లవరు లిల్లీ ఖచ్చితంగా వస్తుందా?
కాకిని చూస్తే కోకిల రాకుండా వెళ్తుందా ఏంటి? వస్తుంది వస్తుంది.
నన్ను చూస్తే నీకు అలా అనిపిస్తోందా ఏంటి?
నిన్నెవరు అంది? మనిషి ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసుకోవాలంటే నిన్ను చూస్తే సరిపోయింది. కాకి ఎదురు చూస్తున్న కోయిలు వస్తుంది.
అల్లుడు అక్కడ చూడు.
ఇక్కడ చూడు, ఈ కొట్టు ముందు సినిమా పాటలు ఆపేయి, మళ్ళీ పెట్టావంటే మొహం మీద వేడి నీళ్ళు పోస్తా.
ఇలాంటి మంచి పాటల్ని ఎలా వాడుకు దొబ్బుతున్నారో చూడండి.
ఏ నాయరు, నీ గుమ్మడికాయకి చెప్పు, నా లవర్ కి విలను నీ కూతురేనని.
తాగిన టీకి డబ్బులు ఇవ్వలేవు గానీ అచ్చనికి అమ్మకి తిండి పెట్టే దిక్కు లేదు గానీ నీ మొహానికి ప్రేమ, మా అమ్మాయిని విల్లి అంటావా?
కరెక్ట్ అచ్చా, ఇంట్లో కట్టలైపోతే చెప్పు, ఇద్దరిని పొయ్యిలో పెట్టి కాల్ చేస్తా.
బాగా పెట్టావు.
నేను అడవికి వెళ్తాను, బావతో తిరిగి వస్తాను.
సరే.
నన్ను నమ్మండి, ఏడ్చి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు.
అలాగే.
ఇలా చూడండి, మేము బయలుదేరుతున్నాం. ఏడుపు శబ్దం వినిపించిందో అందరి మీద కిరసనాలు పోసి తగలబెట్టేస్తా.
పేడు మొహోడా, జాతరలో పొంగలు వండేటప్పుడు నీకు విషం కల్పిస్తా.
ఈ వయసులోనే ఇలా ఉన్నావంటే ఆ వయసులో ఎంత మందిని పొట్ట పెట్టుకున్నావో. రే మామ, మనకెందుకు, వెళ్దాం రారా.
రే పోరా.
అయ్యయ్యో దుర్మార్గులారా, మీరు ముగ్గురు కలిసి మా అక్కని చంపేశారు కదరా. అయ్యో అక్క, అక్క అడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చేదానివి కదా అక్క.
దీనికే తీసుకో, తీసుకో. అవును. వాళ్ళకి ఇదిగో.
అక్క అక్క అక్క, ఊళ్ళో ఎవరు
డబ్బు కోసం ఎలా ఏడుస్తున్నాడో చూడండి.
అక్క, ఈ ముగ్గురు కలిసే నిన్ను చంపేశారక్కో, చంపేశారక్క. ఇప్పుడు నన్ను చంపేస్తున్నారక్కో, చూపించి చూపించి చేతికి ఇవ్వకుండా చంపేస్తున్నారక్కో.
పోరా ఇక్కడి నుంచి. ముందు కొట్టించి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు, పో.
డబ్బులు ఇవ్వకుండా తోసేశారు.
ఈమె దహన సంస్కారాలకు ఏమేమి కావాలా మీరందరూ దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకోవాలి.
బంధువులందరికీ కబురు చేయండి, మేము అక్కడ కూర్చొని ఉంటాం.
ఏ తప్పకండి తప్పకండి, ఈ ముగ్గురు కలిసే మా అక్కని చంపేశారయ్యో, చంపేశారు. ప్రతిదానికి పంచాయతీ ఎట్టేస్తారు. రండి రండి.
అమ్మా, కాస్త దారివ్వండి.
అక్క, నేనేమన్నా నిజాలు చెబితే నన్ను తాగుబోతుంటున్నారా అక్కో? అక్క
ఏంట్రా ఈ దారుణం? ఇంత చిన్న వయసులో ఇలా జరిగిందేంట్రా?
మావ మావ అని పిలిచి ప్రతిరోజు నా కళ్ళ పెట్టేదానివి కదే, ఇలా అన్యాయంగా చచ్చిపోయావు కదేబా. ఓరి దేవుడా, నా ప్రాణం తీసుకున్న కోడల ప్రాణం ఇచ్చేయి దేవుడా, దేవుడా.
చెల్లెమ్మా, చెల్లెమ్మా, ఇలా అన్యాయంగా పోయావా?
మామ, ఇదేంటి కొత్త కథలా ఉంది?
నీకు అప్పుడే నీ నూరేళ్ళు నిండాయా?
అల్లుడు, ఆ రోజు రాత్రి ఇద్దరు దెయ్యాలు చూసాం చూడు, వాళ్ళే వీళ్ళు.
దేవుడు నిన్ను అప్పుడే తీసుకెళ్ళిపోయాడే, ఇప్పుడు నేనేం చేయాలమ్మా?
ఓ అవునా? గురూజీ నేర్పిన విద్యని ఇక్కడ ఆడి చూద్దాం. వయసైన కాలంలో ఎందుకు మామ ఏడుస్తున్నావు? ఆరోగ్యం పాడు చేసుకోవద్దు, మీరు ఏడవద్దు, పర్లా చూసుకుందాం. ఆగరా, వస్తున్నా.
భరత్, మా చెల్లెలు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది.
అన్నా ఏడకన్నా, తన రాత అంతే, మనం ఏం చేయలేం. నువ్వు ఏడకు, ఏడవద్దు అంటున్నానుగా.
ఏం చేస్తున్నాడు రైడు?
ఏం చేస్తున్నాడు ఈడు? చెయ్యి పట్టుకున్నాడేంటి?
ఏం చేస్తున్నాడు?
ఆ అమ్మాయి చెయ్యి పట్టుకున్నాడు.
ఓ ఆత్మావే, ఆరాలోకి రా. లేదే. ఓ ఆత్మావే. Thanks Guruji, నేను ఆత్మని చూశాను. అది చనిపోయిన దేహాన్ని చేరని, మీ వాక్కు ఫలించని.
ఏం చేస్తున్నాడు ఈడు?
అమ్మని లేపండి.
చూసావరా ఏం జరుగుతుందో? వాళ్ళ అమ్మ చనిపోయింది కూడా ఆ బిడ్డకు తెలియక ఆవిడ్ని లేపుతున్నాడు.
పదండి పదండి.
రండి రండి, ఇప్పటి వరకు సీమ టపాకాయలే చూశారు,
రే ఏంట్రా వదిలేసి వెళ్తే ఎలా?
ఏం జరగదులే, కంగారు పడకు.
ముందుందే అణుబాంబు.
ఏమైంది నీకు? ఇదంతా ఎలా జరిగింది? నేను చనిపోయింది నిజం నళిని, కానీ ఎలా ప్రాణాలతో వచ్చానో నాకు తెలీదు. అంత విచిత్రంగా ఉంది. నిజంగానా?
ఏమైంది?
జాగ్రత్త.
ఏంటలా పడిపోయాడు?
ఏంటిది?
నీళ్లు తీసుకురండి. ఏమైంది?
అయ్యో!
ఎంత ఘోరం జరిగింది! అయ్యో.